శివుణ్ణి ఆశ్రయించి ఎవరుంటారో శివ పాదములను పట్టుకున్న భక్తులు ఎవరుంటారో వాళ్ళని చెనకగలిగినవి లోకంలో ఉండవు అందుకే శివభక్తి లేకుండుగా కాని జీవితంలో శాపవాక్కు విడిచిపెడతారు శివభక్తి లేని జీవితం అంత దారుణమైనటువంటి జీవితం కాబట్టి మహానుభావుడు ఆ హాలాహలాన్ని స్వీకరించాడు స్వీకరించి ఉదరము లోకంబులకు సదనంబకు టెరిగి శివుడు చటుల కుదురుకునే కంఠబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మ ఫలరసము క్రియన్ ఆ కడుపులోకి మింగేస్తే ఆ లోపల ఉన్నటువంటి లోకాలన్నీ కాలిపోతాయని ఆ కంఠంలో దాన్ని మింగకుండా బయటికి వదలకుండా ఉంచుకున్నాడు అరుణాచల అరుణాచల శివ శివ అరుణాచల శివ అరుణాచల अरुणाचल शिव अरुणाचल शिव अरुणाचल शिव